LS Telugu TV సామాన్యుని గళం.
గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క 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 పక్క. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. 10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లి, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను పంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు దక్కన్.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా, చూస్తావా నువ్వు వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర, రాసుకోర బిడ్డ ఇది కేసీఆర్ అడ్డా, తెర్లు కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డా. ఏ తెస్త తెస్త తెస్తానన్నాడు తెచ్చి సూపలేదా, ఇస్తా ఇస్తా ఇస్తానన్నాడు ఇచ్చి సూపలేదా.
ఆ అంజన్న గుడి లేని పల్లె ఉన్నదా? కేసీఆర్ పథకాలు అందని ఇల్లున్నదా? నిన్న దంక కొట్లాట, నేడు చూడు తండ్లాట, రేపటి బంగారు బాట వేసినాడు చూడరా. గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్. ఏ గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్. అడ్డొస్తే తడిపారు, గెలిపిస్తాం తీసిపారు. పక్కా పక్కా పక్కా. గిర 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 రేకు తక్క. గిర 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 కేసీఆర్ పక్కా. గిర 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 రేకు తక్క. గిర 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 కేసీఆర్ పక్కా. గల్లీల్లా, సెంటర్లా, ఊర్లల్లా, జిల్లాల్లా, ఓట్లల్లా, సీట్లల్లా, రాష్ట్రంలో దేఖ్ లేంగే, దేఖ్ లేంగే.
జై తెలంగాణ.
మనము ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలోని 9వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా మొసటి జ్యోతి రాజు నిలబడ్డారు. ఇంకా వాళ్ళ విజయానికి మద్దతు తెలపడానికి, వాళ్ళని గెలిపించడానికి మన స్వాతి రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. పెద్ద ఎత్తున జనాలు ఇక్కడ సమూహమయ్యారు. ఇంకొకటి విషయం ఏమంటే, ముఖ్యంగా ఇక్కడ మొసటి జ్యోతి అండ్ రాజు ప్రధాన అనుచరులుగా ఎస్ రాజేందర్ రెడ్డి గారికి కుడిభుజంగా వెలుగుతున్నారు. ఒక నమ్మిన బంటుగా, నమ్మకస్తునిగా ఇది చేస్తున్నారు. వాళ్ళు ఎంతో నమ్మకం సార్ పైన పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నిన్ను విజయ తీరాలకు తీసుకెళ్తాను, గెలిపిస్తాను, ఎంత వ్యయ ప్రయాసాలైనా సరే నిన్ను ఖచ్చితంగా విజయ బావుట ఈ వార్డులో బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని శపథంతో పూనారు. అందులో భాగంగా ఇప్పుడు మేడం గారు, స్వాతి మేడం గారు కూడా ఈ యొక్క వార్డులో పర్యటించి ఇంకా ఓటర్లను అప్రమత్తం చేస్తూ మద్దతు కూడగడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ జనసంద్రాన్ని చూస్తుంటే వీళ్ళు చాలా నమ్మకంతో ఉన్నారు, గెలుపు పైన ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. మేడం గారు కూడా అలాగే భావిస్తున్నారు. ఒకవేళ మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా మొసటి జ్యోతిరాజు గారు గెలిస్తే మేడం, మీ సార్ గారి ఆధ్వర్యం సహకారంతో ఈ వార్డుని ఏ విధంగా అభివృద్ధి వైపు తీసుకెళ్తారు మీ మాటల్లో ఒకసారి ఇప్పుడు స్వాతి మేడం గారి మాటల్లో విందాం.
అందరికీ నమస్తే.
అభివృద్ధి బాటలో అనంటే గత 5 ఏండ్లు, 10 ఏండ్ల నుంచి వీళ్ళు మాయమ్మటే ఉన్నారు. రాజు, జ్యోతి ఇద్దరు మాయమ్మటే ఉన్నారు. జ్యోతి ఫస్ట్ టైం కౌన్సిలర్ అయినప్పుడు ఆమె ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో అయినంత వరకు ఆమె మొత్తం చేసుకుంది. తర్వాత ఇంకా కొన్ని సెకండ్ టైము 2018లో అప్పుడు ఎలక్షన్లప్పుడు వాళ్ళు గెలవలేదు. గెలవకపోయినా కూడా ఆమె ఏమి నన్ను గెలిపించలేదని ఆమె ఎప్పుడు ఉత్తగా కూర్చోలేదు. నేను ఎప్పుడు వచ్చినా కూడా నాకు మేడం మా వార్డులో ఈ సమస్య ఉంది అని నాకు దృష్టికి తీసుకొచ్చింది. అట్లనే సార్ దృష్టికి రాజు తీసుకుపోయిండు. తీసుకుపోయి వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నాయో వాళ్ళు చెప్పుకొని వాళ్ళు చేసుకున్నారు. కానీ పార్టీలో ఉండి మళ్ళీ పక్క పార్టీకి మారి నేను ఇది చేస్తా అది చేస్తా అని ముందు వాళ్ళకి చెప్పి ఈ పార్టీలోకి వచ్చినాక కూడా కాంగ్రెస్ అభ్యర్థి అసలు ఏమీ చెయ్యలేదు. ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయిండు ఆయన, ఆయన ఏమీ చేయలేదు. ఏం చేయలేదు. ఆయన ఏం చేసిండు అని అంటే నా వెనకాల కనిపిస్తుంది మీకు, రెండంతస్తులు ఇల్లు కట్టుకున్నాడు. 2 ఏండ్ల కింద నేను వాళ్ళ ఇంటికి పోయినా, చూసిన, ఆయన వీళ్ళందరిలో సామాన్యంగా ఉన్నాడు. మరి ఇప్పుడు నీకు 2 ఏండ్లల్లో అంత అభివృద్ధి నువ్వెట్లయినావు? నీ వార్డుని అభివృద్ధి చేసుకోలేదు, నువ్వు అభివృద్ధి అయినావు అంతే. ఇప్పుడు ఇక్కడ ఉన్న జనాలు కూడా అందరూ అదే మాట అంటున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయిన 80 లక్షల పనిని కూడా డబుల్ శాంక్షన్ అయినాయి, కానీ పని కాలేదు. గుంతలు తీసిండ్రు కానీ బిల్డింగ్ కాలేదు. శాంక్షన్ అయిందని వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఉన్న జనాలు కూడా అదే చెప్తున్నారు. మాకు అంబేద్కర్ భవనం కడతామని చెప్పి 80 లక్షలు శాంక్షన్ అయినాయి, గుంతలు తీసిండ్రు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నాడు. టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పోయిండు. పోయినాక మరి ఇప్పుడు 80 లక్షలు ఎక్కడ పోయినాయి? శాంక్షన్ అయిన 80 లక్షలు ప్రజలకు వాళ్ళకే అర్థమవుతుంది. అందుకని ఎవరు కూడా ఇప్పుడు అందరు అన్ని మాటలు మాట్లాడతారు, మీకు అభివృద్ధి కావాలన్నా రాజకీయం కావాలన్నా అని మాట్లాడతారు అందరూ. అభివృద్ధి చేసింది కారు ప్రభుత్వం, చేసేది మా కౌన్సిలర్లు. ఏ కౌన్సిలర్లు కూడా నారాయణపేటలో ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా వాళ్ళ వార్డుల, టీఆర్ఎస్ కౌన్సిలర్లు వాళ్ళ వార్డుల ఎంత అభివృద్ధి చేసుకోవాలనో అంత అభివృద్ధి చేసిండ్రు. కొన్ని చిన్న చిన్న పనులు ఇంకా వాళ్ళవి బాకీ ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ కారు ప్రభుత్వం వస్తేనే అయితే అనేది ఈ జనాలకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది. 2 ఏండ్లలో మేము చాలా నష్టపోయినాము, మాకు అసలు ఏమీ పనులు జరగలేదు. ఇప్పుడన్నా కనీసం మళ్ళీ మేము కౌన్సిలర్లను గెలిపించుకుంటే మా పనులు అయితే అన్న ఆశతోటి వాళ్ళు ఉన్నారు కారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ ఇంకో 2.5 ఏళ్ళ తర్వాత కారు ప్రభుత్వం వస్తుందన్న నమ్మకం ఉంది. అందుకనే మేము ఇప్పుడు కౌన్సిలర్లను గెలిపించుకుంటే నెక్స్ట్ మళ్ళీ మా సారే వస్తాడు, వచ్చినాక మా పనులన్నీ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు అన్న నమ్మకం వాళ్ళకు ఉంది. వాళ్ళందరూ కూడా నాకు ఇప్పుడే మాట ఇచ్చిండ్రు, జ్యోతిని గెలిపించుకుంటామని మాట ఇచ్చిండ్రు. సో మా జ్యోతి మంచి మెజారిటీతో గెలుస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు మనం స్వాతి మేడం గారి మాటల్లో విన్నాం, ఖచ్చితంగా గెలుపుపై ధీమాతో ఉన్నారు. అలాగే LS Telugu TV తరఫున సామాన్యుని గళం ద్వారా ఇంకా మేడం గారు, స్వాతి మేడం గారు ఇప్పుడు వారి యొక్క ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఆచరణలో అని మొత్తము ప్రజలకు వివరించడం జరిగింది. LS Telugu TV ప్రేక్షకులకు కూడా వివరించడం జరిగింది. Thank you madam.